హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మాట్లాడదాం అనుకుంటుంది మిరప మొక్కల మీద. ఎందుకంటే చాలామంది రైతులు మిరపనారు పోస్తున్నారులే కానీ దాన్ని ఎలా పెంచాలా అంత అవగాహన లేదు. అంటే మనం మిరప విత్తనాలు కుచ్చిన 7 రోజులకో 8 రోజులకో జర్మినేషన్ వస్తుంది. అంటే మొక్కలు అప్పుడే మొలకెత్తుతాయి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కలు మొలక జర్మినేషన్ 100కి 99% రావాలంటే మనం చీరలు కానీ ఎండు చెత్త కానీ ఆ విత్తనాల మీద కప్పుకుంటే మనకు జర్మినేషన్ చాలా సూపర్ అంటే సూపర్గా వస్తుంది. 95% సక్సెస్ఫుల్ అవుతాం. ఆ తర్వాత మనం ఆ చీరలు కానీ గడ్డి కానీ తీసిన వితిన్ 1 అవర్లోనే మనం బ్లూ కాపర్ కొట్టుకోవాలి. బ్లూ కాపర్ కొట్టుకోవడం వల్ల ఆ మొక్కలకి ఎలాంటి బెనిఫిట్ ఉంటుందంటే, ఒక తల్లి పాలు తాగితే పిల్లగాడు ఎంత చక్కగా ఉంటాడు, బ్లూ కాపర్ కొట్టడం వల్ల కూడా మొక్కలు అలా ఉంటాయి. వర్షం పడుతున్నట్టుంటే మన ఏరియాలో తీసిన 2 రోజుల తర్వాత అయినా కానీ రెడోమిల్ గోల్డ్ కొట్టండి. ఎందుకంటే అది ఆ వర్షపాతానికి మొక్క ఎరుపెక్కకుండా ప్లస్ కాండం కొల్లకుండా మొక్కను చావనీయకుండా ఉంచుతుంది. అందువల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం blue copper and Ridomil gold కొట్టుకోవాలి. ఈ కొట్టుకున్న తర్వాత 10 డేస్ అయిన తర్వాత వర్షం అలానే పడుతుంటే మళ్ళీ బ్లూ కాపర్ మళ్ళీ డే మార్చి రెడోమిల్ గోల్డ్ కొట్టండి. 12 రోజులు మొక్కలు అయిన తర్వాత లేదా 15 రోజులు మొక్కలు అయిన తర్వాత కూడా అలానే వర్షం పడతా ఉండి మొక్కలు ఎరుపు తిరుగుతున్నట్టయితే బ్లూ కాపర్ కొట్టారు కాబట్టి ఇప్పటికే 2 టైమ్స్ 3 టైమ్స్ కొట్టారు కాబట్టి మళ్ళీ అది కాకుండా ఈసారి కొయినికా కొట్టండి. కొయినికా ఎలా పనిచేస్తుంది అంటే సూపర్ అంటే సూపర్ పనిచేస్తుంది. Blue copper and Ridomil gold కొట్టాం కాబట్టి ఇప్పుడు మొక్కలు 10 నుంచి 15 రోజులు ఉంటాయి. అలానే వర్షం పడతా ఉందనుకో మనం కొట్టాల్సింది బ్లూ కాఫరు లేదా కొయినికా. ఈ రెండిట్లో ఏ మందు కొట్టినా, కాకపోతే బ్లూ కాఫర్ అయితే లీటర్ వాటర్కి 1.5 గ్రామ్స్ చొప్పున, కొయినికా అయితే లీటర్కు 1 గ్రామ్ చొప్పున లేదా 1.55 గ్రామ్స్ చొప్పున కొట్టినా ఏం ప్రాబ్లం లేదు. లేదా 20 రోజులు లేదా అంతకు మించి ఉన్న మొక్కలకి అలానే వర్షం పడుతూ ఉంటే వర్షం తగ్గిన మినిమం 2 అవర్స్లో కల్లా 2 గంటల లోపులల్లా మనం జెలోరా కొట్టాలి. జెలోరా బిఎఫ్ కంపెనీ వాడిది, అది కొట్టండి. ఇప్పుడు దాకా నేను చెప్పిన మందులు మొత్తం మీ ప్రాంతంలో వర్షపాతం ఎక్కువ ఉంటేనే. అవి దేనికి పనిచేస్తాయి అంటే జెలోరా వచ్చేటప్పటికి బూజు కుళ్ళుడు కానీ లేదా కుళ్ళుడు కానీ లేదా వేరు కుళ్ళుడు కానీ ఇలా ఏ రోగం ఉన్నా కానీ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ప్లస్ భూమిలో ఒక హీటును పెంచి ఆ మొక్కకి ఈ వాతావరణం కూల్గా ఉంది కాబట్టి మంచి ఎచ్చదనాన్ని ఇస్తుంది. అదే మీ నారు 25 రోజులు లేదా అంతకంటే పెంచున్నా కానీ మనం దాంట్లో ఫస్ట్ దఫా మందుగా ఒక ఎకరానికి సంబంధించిన నారుకైతే కేజీ డిఏపి కానీ, డిఏపి లేకపోతే 14-35 అన్నా, అది కాకపోతే 28-28 అయినా, ఇట్లా ఏదైనా కానీ ఒక ఎకరం నారుకొచ్చి కేవలం కేజీ మాత్రమే వేయాలి. ఆ కేజీ డిఏపి వేసిన తర్వాత మనం 25 రోజులున్న మొక్కలకు మాత్రమే, అంతకు తక్కువ ఉన్న మొక్కలకు వేస్తే ఆ మొక్కలు చనిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆ మొక్కలకి అప్పుడే చిన్నటి వేర్లు వస్తుంటాయి కాబట్టి మనం వేసే ఆ కేజీ మందు వాటికి సరిపోతుంది. అయ్యే మొక్కలకి ఏర్లు రాకుండా మనం ఆ మందు వేసామనుకో, మొక్కలు చనిపోవడానికి. మనం కేజీ డిఏపి వేసిన తర్వాత కూడా మన మిరప నారు అలానే పసుపు కలర్లో ఉంటే దానికి మనం పై స్ప్రేయింగ్ చేయాలి. పై స్ప్రే ఇంకా అగ్రోమిన్ మ్యాక్స్ 1 లీటర్ వాటర్కి 1 గ్రామ్ చొప్పున పైన స్ప్రేయింగ్ చేస్తే మనం స్ప్రే చేసిన వితిన్ 2 are 3 డేస్లో ఆ మొక్కలు మళ్ళీ గ్రీనిష్గా వస్తాయి. గ్రీనిష్గా వచ్చి చాలా నీట్గా వస్తాయి. మన నారుకి డిఏపి ప్లస్ అగ్రోమిన్ మ్యాక్స్ కొట్టాం కాబట్టి మన నారు మంచి గ్రీనిష్గా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనకు వాతావరణం వర్షం పడటం ప్లస్ మబ్బులు పట్టి ఉన్నాయి కాబట్టి దీనివల్ల మన మిరపనారులోకి సన్న సన్న పురుగులు కానీ లేదా లద్దె పురుగు కానీ పచ్చ పురుగు కానీ
రావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం
బెంజర్ కొట్టాలి. బెంజర్ కొట్టిన తర్వాత కూడా మన నారులో ఆ పురుగులు చనిపోకపోతే మనం తర్వాత కొట్టాల్సిన మందు డెలిగేట్. డెలిగేట్ అంటే చిన్న చిన్న బుడ్లు దొరుకుతాయి. అవి తీసుకొచ్చి 1 లీటర్ వాటర్కి 1.5 గ్రామ్ చొప్పున డెలిగేట్ కొట్టండి. డెలిగేట్ మన ఆకులు, మన మిరపనారు ముడతగా ఉన్న, లద్దె పురుగున్నా, పచ్చ పురుగున్నా, సన్న పురుగులున్నా, ఏటిలో ఉన్నా కానీ చంపుతాయి. అందుకని డెలిగేట్ వాడాలి. డెలిగేట్ వాడాలంటే మినిమం 20 రోజులు మొక్కలు ఎబో ఉండాలి. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న మందులన్నీ కూడా ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఈ వర్షానికి రోజు మార్చి రోజు లేదా 2 రోజులకు ఒకసారైనా కొట్టాలి. అదే మీ ప్రాంతంలో వర్షం లేకపోయిందనుకో, మనం 4 రోజులకు ఒకసారైనా కానీ కొట్టినా ఏం పర్లేదు. కాకపోతే మనం తీసుకోవాల్సిన ముఖ్యం ఏంటంటే మనం మిరపనారుని కరెక్ట్గా పెంచుకోవాలి. ఇప్పుడు దాకా వీడియో చూశారు కాబట్టి మన వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మనకి చిన్న సపోర్టింగ్ ఇస్తున్నట్టు ఉంటుంది కాబట్టి దానికోసం సబ్స్క్రైబ్ చేసి అండ్ షేర్ చేసి లైక్ కంపల్సరీగా చేయండి. లైక్ చేసిన తర్వాత చిన్న కామెంట్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, బాయ్.